Welcome to Rajaneethi. Deputy speaker Raghuramakrishnaraju గారి హత్యకు కుట్ర జరిగిందండి. ఆయన గతంలో కూడా చాలాసార్లు చెప్పారు. ఆ రోజున ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మే 14వ తారీఖున తీవ్రంగా హింసించారు, నన్ను చంపేయాలని చూశారని కూడా ఆయన చెప్పారు. ఆయన వ్యాఖ్యలను బలపరిచే విధంగా కొన్ని సంచలనాలు బయటపడుతున్నాయి. ఆయన అరెస్ట్ అయిన రోజున, ఆ రోజు రంజాన్ పబ్లిక్ హాలిడే. అదే రోజు కలెక్టర్ గారు, గుంటూరు జిల్లా కలెక్టర్, యాక్చువల్గా కలెక్టర్కి ఈ అరెస్ట్కి సంబంధం ఉండదు, కలెక్టర్కి తెలియాల్సిన అవసరం కూడా ఉండదు. పోలీసులు, సిఐడి పోలీసులు ఏం చేస్తున్నారు, ఎవరిని తీసుకొస్తున్నారు అనేది కలెక్టర్కి సంబంధం ఉండదు. ఆయన అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటూ ఉంటాడు. ఆ రోజున ఆయన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కి ఒక లేఖ రాశారు. అందులో ఆయన ఏం రాశారంటే, ప్రభుత్వ ఆసుపత్రిలో కార్డియాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీకాంత్ ఈ రోజంతా అందుబాటులో ఉండాలి, శ్రీకాంత్ ఆయన టీం అలర్ట్గా ఉండాలి, ఒక ఎమర్జెన్సీ కేసు వస్తుంది, దాన్ని ట్రీట్ చేయాల్సి ఉంటుంది, అలాగే సూపరింటెండెంట్ కూడా ఫోన్ టచ్లో ఉండాలి ఎక్కడున్నా సరే అని ఒక సర్క్యులర్ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు. ఆ సర్క్యులర్ కాపీని గుంటూరు ఎస్పీకి కూడా పంపించారు. యాక్చువల్గా సిఐడికి ఎస్పీకి కూడా సంబంధం ఉండదు, సిఐడి వాళ్ళ వేరే, లా అండ్ ఆర్డర్ చూస్తాడు ఎస్పీ. అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా కానీ మీరు అలర్ట్గా ఉండాలనే ఉద్దేశంతోనో మరేంటో ఆయనకు కూడా ఒక కాపీ పంపించారు. కరెక్ట్గా అదే రోజు రాత్రి, అంటే ఆ రోజు సెలవు, మరి ఆయన ఇంట్లోంచే పంపించి ఉంటాడేమో కలెక్టర్ వివేక్ యాదవ్ గారు. ఆయన తర్వాత సిఆర్డిఏ కమిషనర్కి కూడా చేసినట్టున్నాడు. ప్రస్తుతం అయితే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంలో ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నారు ముఖేష్ కుమార్ మీనా గారు. మొన్న ఎన్నికలప్పుడు ఆయన ఉన్నారు కదా ఎన్నికల అధికారిగా, ఆ తర్వాత ఆయన ప్రభుత్వంలోకి వచ్చేసారు, ఈయన ఆయన ప్లేస్లో పెట్టారు. సరే, అది వేరే విషయం. ఈ లేఖ విషయానికి వస్తే ఆ రోజున రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి తీవ్రంగా చిత్రహింసలు పెట్టిన విషయం కూడా అందరికీ తెలుసు. అయితే ఈ కార్డియాలజిస్ట్ని ముందే అరేంజ్ చేయటం మీద ఇప్పుడు అనుమానాలు వస్తున్నాయి. ఆ లేఖ బయటపడింది. ఆ లేఖ బయటపడిన తర్వాత ఎందుకు కార్డియాలజిస్ట్ని ఉంచాలనుకున్నారు హాస్పిటల్లో, ఎమర్జెన్సీ కేసు ఒకటి వస్తుందని ఎందుకు చెప్పారు అంటే, రఘురామకృష్ణరాజు గారు ఆయన కార్డియాక్ అరెస్ట్తో చనిపోయారనో, లేకపోతే ఆయనకి ఏదైనా అంటే ఆ చిత్రహింసల్లో ఆయన మరణిస్తే డ్యూ టు కార్డియాక్ అరెస్ట్ అని చెప్పడానిక ఎందుకు డాక్టర్ల బృందాన్ని అలర్ట్ చేశారు? అసలు అంటే డాక్టర్ల బృందాన్ని అలర్ట్ చేశారు అంటే రఘురామకృష్ణరాజును కొడతారనే ఆ విషయం కలెక్టర్కి ముందు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు సిఐడి పోలీసులు రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేసి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత డాక్టర్లను రెడీ చేయటం ఏంటి? డాక్టర్లను రెడీ చేస్తే అంటే అతను అక్కడ సావ కొడతారు, మీరు రెడీగా ఉండండి.
ఇవన్నీ కూడా చాలా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ వివేక్ యాదవ్ను కూడా విచారించాలి ఈ కేసులో. గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఏదైతే కేసు పెట్టారో రఘురామకృష్ణరాజు గారు తన మీద హత్యాయత్నం చేశారని, అందులో ఈయన కూడా విచారించాలి, వివేక్ యాదవ్ను కూడా విచారించాలి పోలీసులు. ఈ వివేక్ యాదవ్కి ఎవరు చెప్పారు? ఈ వివేక్ యాదవ్కి ఎవరు ఆదేశాలు జారీ చేశారు లెటర్ రాసి డాక్టర్లను రెడీ చేయమని? ఇవన్నీ కూడా తేలాల్సిన విషయాలు. ఈ కేసులో 6 నెలలు అయిపోయింది కేసు పెట్టి, సునీల్ కుమార్ గారిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, విచారించలేదు కూడా పోలీసులు. ఆ రోజు సిఐడి చీఫ్గా సునీల్ కుమార్ ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు ప్రధానంగా ఆయన మీద ఆరోపణ చేస్తూ ఉన్నారు. మరి అధికారంలో ఉన్నాడు ఆయన, డిప్యూటీ స్పీకరు, పార్టీ అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు రఘురామకృష్ణరాజు గారిని హత్య చేయబోయారని చెప్పి. మరి ఇప్పుడు న్యాయం చేయాలి కదా, మరి సునీల్ కుమార్ని ఎందుకు విచారించట్లేదు? దీని మీద కూడా రఘురామకృష్ణరాజు గారు ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఈ సిఐడి బృందంలో ఒక పోలీస్ అధికారి అయితే ఒక మాట చెప్తున్నారంట, అసలు రఘురామకృష్ణరాజుని వేసేయమని పెద్ద తలకాయ చెప్పింది, మేము దెబ్బలతో సరిపెట్టాం, మేము ఆయనకు ప్రాణభిక్ష పెట్టాం, అందుకే ఆయన కృతజ్ఞత ఉండాలి మా మీద, మమ్మల్ని ఎందుకు బద్నాం చేస్తున్నాడని చెప్పి ఆయన మాట్లాడాడని పోలీస్ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. ఆ ప్రచారాన్ని, ఇప్పుడు బయటపడిన ఈ లేఖని, రఘురామకృష్ణరాజు గారి మీద జరిగిన చిత్రహింసల్ని, వీటన్నిటిని పరిశీలిస్తే ఆయన చంపడానికే స్కెచ్ చేశారని ఒక అంచనాకు రావచ్చు. రఘురామకృష్ణరాజు గారు కూడా అదే చెప్తున్నారు, నన్ను చంపడానికే తీసుకెళ్లారు, నా గుండె గట్టిది కాబట్టి నేను బయటపడ్డానని చెప్పి. అందులో అంతకుముందే 3 నెలల ముందే ఆయనకి బైపాస్ సర్జరీ చేశారు. సో ఇదంతా చూస్తూ ఉంటే ఫ్యాక్షనిస్ట్ పాలకుడైతే ప్రత్యర్థుల మీద ఎట్లా కక్ష తీర్చుకుంటారంటానికి ఇది ఒక నిదర్శనం అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి లాంటి సైకో ఫ్యాక్షనిస్టు సమాజానికి, ప్రజాస్వామ్యానికి ఎంత ప్రమాదమో 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. అందుకే ఆ భూతాన్ని పాతిపెట్టారు. ఇప్పుడు ఆ భూతం మళ్ళీ తిరిగి లేచే ప్రయత్నం చేస్తుంది. లేవకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే.
Like, share and subscribe to Rajaneethi channel.